సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధి వడక్పల్లి వ్యవసాయ క్షేత్రంలో కూలీ పనుల కోసం వచ్చిన భార్యాభర్తల మధ్య గొడవ జరిగి మద్యం మత్తులో భర్త భార్యను కర్రతో హత్య చేశాడు. నిజామాబాద్ జిల్లాకు చెందిన భార్యాభర్తలు బానోత్ రాజు, సరోజ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ వడక్పల్లి శివారులోని పౌల్ట్రీ ఫామ్లో ఈ నెల ఇరవై ఐదున పని కోసం వచ్చారు. చెరుకూరి ప్రసాద్ కు చెందిన వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తూ ఈ నెల ముప్పై ఒకటిన రాత్రి భార్యాభర్తల మధ్య గొడవ జరిగి అప్పటికే కళ్ళు తాగి ఉండటంతో భార్య సరోజను భర్త రాజు కర్రతో దాడి చేసి హత్య చేశాడు. భర్త రాజుకు భార్య సరోజకు గతంలోనూ గొడవలు ఉన్నాయని, ఇది వరకే రాజు జైలుకు వెళ్లాడని సీఐ నరేష్ తెలిపారు. భర్త రాజును అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు.
అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వడక్పల్లి గ్రామ శివారులో ఉన్న వ్యవసాయ క్షేత్రంలో నిన్న భార్యాభర్తల మధ్య జరిగిన గొడవలో భర్త రాజు అనే వ్యక్తి తన భార్యని సరోజాని తీవ్రంగా గాయపరచడంతో ఆమె గాయాలతో మరణించింది. ఇట్టి విషయంలో భర్తపై మర్డర్ కేసు రిజిస్టర్ చేసి విచారణ చేపడుతున్నాం. వీరికి టూ థౌజండ్ ఫైవ్లో మ్యారేజ్ అయింది. ఒక పాప, ఒక బాబు, eighteen years and sixteen years ఉన్నారు. వీరిది నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి ప్రాంతము. వీరికి గతంలో కూడా వీరి మధ్య గొడవలు ఉండటంతో భార్య భర్త మీద కేసు రిజిస్టర్ చేయడంతో డిచ్పల్లి పోలీస్ స్టేషన్ నుంచి భర్త ఫార్టీ డేస్ జైల్లో ఉండి one and half year back jail నుంచి బయటకు వచ్చాడు. తర్వాత ఇరు కుటుంబ సభ్యులు మాట్లాడి వారిని కలపడం జరిగింది. వీరు six months back Ameenpur police police station పరిధిలోని బీరంగూడ ప్రాంతంకి వచ్చి కూలి పని చేసుకుంటూ జీవిస్తున్నారు. గత ఆరు రోజుల క్రితం వడక్పల్లి గ్రామ శివారులో ఉన్న వ్యవసాయ క్షేత్రంలో ప్రసాద్ అనే వ్యక్తి వీరిని పనికి తీసుకోవడం జరిగింది. వీరు ఇక్కడే నివాసం ఉంటూ ఈ వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తున్నారు. రాత్రి మద్యం సేవించిన తర్వాత జరిగిన గొడవలో భర్త కొట్టడం వలన భార్య చనిపోవడం జరిగింది.